ఓకే అండి. ఇప్పుడు నమస్కారం అండి.
నమస్కారం అండి. మహిళా సంఘం నేత మంగశ్రీ గారు, అయితే ఇప్పుడు మీరు ఈ కేసు విన్నారా అండి? ఇప్పుడు జమీమా గారి కేసు
అదే అదే కొంచెం విన్నామండి.
చెప్పండి.
ఇది కరెక్ట్ కాదండి. అప్పుడు అమ్మాయి ఎంతమందిని అలా చేస్తుందంటే, బ్లాక్‌మెయిల్ చేస్తుందంటే ఎంతమందిని చేస్తుందన్నది తెలీదు. అలాంటిది ఒక అమ్మాయి అబ్బాయిల్ని మత్తు పదార్థాలు ఇచ్చేసి, బ్లాక్‌మెయిల్ చేసి, లేక డబ్బుకి అమ్ముడుపోయి చేయడము, పొట్టి పొట్టి గౌన్లేసుకొని, చిన్న అదే బట్టలు ఇచ్చేసేసి అలా చేసింది అంటే కరెక్ట్ కాదు. అది తల్లిదండ్రుల వల్లైనా ఉంటది, లేదంటే లోపల వాళ్ళ వల్లైనా ఉంటది. ఈ అంతా కలిపి డబ్బుల కోసం అన్నది ఇది క్రియేట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఎంతమంది సమాజంలో ఉంటున్నారు, కానీ అందరూ సమాజంలో ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు ఎంత మేమే అంటుంటాము, అబ్బాయిలు అత్యాచారాలు చేస్తున్నారు, ఇలాగ ఇది కరెక్ట్ కాదు అంటాం. కానీ ఇప్పుడు అమ్మాయిలు కూడా బ్లాక్మెయిల్ చేయడము, ఈ అమ్మాయిలు డబ్బులకి చేసేసి అబ్బాయిలు ఏమో మత్తు పదార్థాలు ఇప్పించింది ఈ రోజుల్లోనూ ఈమె ఒక్కడినే చూసాం. కానీ ఇది ఎంతమంది ఉంటున్నారు, ఇంతమంది ఎంతమంది ముఠాలో ఉన్నారు అన్నది ఇది బయటపడాలి. ఈవిడ ఒక్క ఆవిడే కాదు, ఇందులో ఇంకెవరో ఉంటుంటారు, ఇన్వాల్వ్ అవుతున్నారు కూడా, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉండి ఉంటారు. అలా కాబట్టి ఈవిడ ఎంతగా బయటకు వచ్చింది అంటే ఎంతమంది చేతులు ఉండి ఉంటాయి. అంతేగాని ఇంత ఇదిగా చేయడం చాలా కరెక్ట్ కాదు. అందరూ కూడా మగవాళ్ళందరూ ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే కూడా భయపడుతున్నారు. అబ్బాయిలు, చదువుకున్న అబ్బాయిలు కూడా ఇప్పుడు మత్తుకి, ధూమపానానికి అందరికీ ఇది అలవాటైపోతుంది. ఇలాంటి వాళ్ళు చూసి ఇంకా కొంతమంది అబ్బాయిలు ఇదవుతుంటారు. అది అలాగా చేయడము ఇది అమ్మాయి కాకుండా జనాలు కూడా, జనాల్లో కూడా అమ్మడం కూడా పొట్టు పొట్టు గమ్ములు అమ్మడం చేయడంతో షాపింగ్లల్లో ఈ షాపింగ్లు ఏవైతే అమ్ముతున్నారో ఇలాంటివన్నీ వేసుకొని వీళ్ళు వేయడము చేయడము అలాంటివి అబ్బాయిలు కూడా మా అబ్బాయిలు కూడా లోకంలో బయటకు వెళ్ళాలన్నా పార్కులలో కూడా చాలా మంది చూస్తుంటాము. ఒక ఆటోలో ఎక్కి చూడడము, పార్కులలో చూడడం అలాంటివన్నీ జరుగుతున్నాయి. మేము కళ్ళారా చూస్తుంటాం. మేమే మళ్ళీ మేము మాట్లాడడం కూడా ఇలా చేస్తున్నాం. కానీ ఇలాంటి యువకులు మీద ఇలా దాడి చేయడము, బ్లాక్మెయిల్ చేయడం ఇది కరెక్ట్ కాదు. ఆవిడ చేయడం కూడా పద్ధతి కాదు. ఏంటన్నది ఆవిడ ఇంకా ముఠా ఎంతమంది ఉన్నారన్నది కూడా బయటికి రావాలి. బయటకు వస్తే గానీ అప్పుడు ఎంతమంది అన్నది సమాజంలో తెలియాలి.
రైట్.